హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం మా ఆవిడ చేపల పులుసు చేస్తుంది. ఎలా చేస్తారు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం మనం. ఓకే, ముందుగా అయితే చేప ముక్కలు గిన్నెలో వేసుకోవాలి. చేప ముక్కలు అయితే గిన్నెలో వేసేసుకున్నామండి. అంటే మీకు 3 తలకాయలు కనిపిస్తున్నాయి, అందులో మేము కొన్ని ఫ్రై కోసం పక్కన పెట్టామండి. అందుకు పులుసులో అయితే మనం తలకాయలు వేసుకున్నాం. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం చేపలు వేసాం కదండి, ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయల తర్వాత మనం కొద్దిగా కోసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు వేసి తర్వాత టమాటాలు కూడా అందులో వేసేసుకోవాలి. అంటే ఇప్పుడు చేపల పులుసు కొంతమంది ఒకలా చేస్తారు, కొంతమంది ఇంకోలా చేస్తారు. ఇది మన స్టైల్లో మేము చేసేది ఇది. ఇప్పుడైతే టమాటాలు వేసాం కదా, మనం ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. కారం వేసాం కదండి. నెక్స్ట్ వచ్చేసరికి పసుపు కొంచెం వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. మీ దగ్గర సాల్ట్ ఉన్నా సాల్ట్ వేసుకోవచ్చు, మేమైతే ఉప్పు వేస్తాం. సాల్ట్ అయినా వేసుకోవచ్చు అండి, లేదంటే ఉప్పు అయినా వేసుకోవచ్చు సరిపడినంత. ఇప్పుడైతే మనం అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం. ఓకే, ఇప్పుడు అల్లం పేస్ట్ వేసేసుకున్నాం కదండి. నెక్స్ట్ వచ్చేసరికి మరి అది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. దీనిలో అంటే చాలామంది వెల్లుల్లిపాయ తొడియాలు తీయకోకుండా వేసుకుంటారు, అందుకు పీసుల్లా వస్తాయి. దీనిలో మేము వెల్లుల్లిపాయ పీసులు అవి తీసేసి వేస్తామండి. ఓకే, ఇప్పుడైతే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం, సరిపడినంత ఆయిల్.
ఆయిల్ కూడా వేసి బాగా కలుపుకొని వేసిన మసాలా కారం అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి. లేదంటే ఉడికేటప్పుడు ముక్కకి మనకి మసాలా ఉండదు. మనం చేపల కూర అంటే అందుట్లో మన ఉల్లిపాయలు మిక్సీలో పట్టి కూడా అది ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసి చేసుకుంటారు. అదొక స్టైలు, ఇది ఇంకో స్టైల్ అండి. ఇప్పుడైతే చింతపండు పులుసు పోసేసుకుందామండి. ఇది ఎవరైనా సరే బ్యాచిలర్స్ అయినా సరే సింపుల్గా చేసుకునేలా ఉంటుందండి. చేపల పులుసు అంటే కొంచెం మిక్సీలో వేయటం ఇలాంటి ఎక్కువ ప్రాసెస్ కాకుండా ఈజీగా చక్కగా త్వరగా చేసుకోవచ్చు. ఎక్కువ ప్రాసెస్ ఉండదు. ఇప్పుడైతే మనం చింతపండు పులుసు కూడా పోసేసుకున్నాం కదండి. అలా కలిపేసి ఇప్పుడు దీనిలో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మనకి సరిపడా ముందే చూసుకొని మనకి ఎన్ని వాటర్ ఎంత పులుసు అయితే సరిపోద్ది అనేది చూసుకొని దాన్ని బట్టి మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇది ఎవరైనా సరే ఈజీగా చేసుకునే ఇది చాలా బాగుంటుంది చేపల పులుసు. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం ఇప్పుడే.
ఇప్పుడైతే ఇంకా మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాం చేపల పులుసు. ఓకేనా? ఓకే అండ్ ఇదిగోండి, మనం చేప పులుసు అయితే ముక్కలు అయితే కలిపేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇదైతే మనం స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద అయితే పెట్టేద్దాం స్టవ్ మీద. ఓకే, స్టవ్ అయితే ఆన్ చేసి ఇదిగోండి మనం చేపల పులుసు అయితే పొయ్యి మీద అయితే పెట్టేసాం. ఓకే, దీన్ని మధ్య మధ్యలో మనం ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం మూత పెట్టేద్దామండి. ఫ్రెండ్స్, ఇందాకటైతే మనం చేప ముక్కలు పెట్టేసి స్టవ్ ఆన్ చేసాం కదండి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం ఎంతవరకు వచ్చిందో కూర. అలాగే చేపల కూరలో అయితే మనం గరిటె అయితే పెట్టకూడదండి. గరిటె పెడితే ముక్క అయితే చిదురైపోద్ది. గరిటె పెట్టకుండా మనం ఊరక అలా కదిలించుకుంటూ ఉండాలి. అదండి, ఉడుకుతుంది మనకి. ఇలా అయితే చాలా తొందరగా ఈజీ ప్రాసెస్ ఇది, త్వరగా ఉడికిపోయిద్ది. ఓకేనండి, మనం అలా ఇలా కదుపుకుంటూ ఉండాలి నిదానంగా. అప్పుడు ముక్క అనేది చిదురవ్వకుండా చక్కగా బాగుంటుంది. ఓకేనండి, మళ్ళీ అయితే మనం కాసేపు మూత పెట్టేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మనం మూత అయితే తీసి కూర ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందామండి. ఓకేనా? ఇదిగోండి, సౌండ్ ఎలా వస్తుందో చూసారా కూర. కానీ దీన్ని మనం అయితే గరిటె అయితే పెట్టకూడదండి, అస్సలు పెట్టకూడదు. అలా తిప్పుకోవాలి. సౌండ్ వస్తుంది చూసారా. ఇంకొక 5 నిమిషాల్లో అయిపోద్ది మనకి చేపల పులుసు రెడీ అయిపోద్ది. ఓకేనా? మళ్ళీ ఒకసారి అయిపోయిన తర్వాత చూద్దామండి. మధ్యలో ఒకసారి తీసి చూసాం, మళ్ళీ ఇప్పుడు ఇంకొకసారి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదైతే ఒకసారి అయితే మనం మూత తీసుకుందాం. అయిపోవచ్చిందండి కూర. కూర అయితే చూసారా ఇలా ఏ విధంగా ఉడికిపోయిందో. పులుసు మనం మనకి ఎంతైతే కావాలనేది చూసుకొని దాన్ని బట్టి మనం పలుసగా కావాలో లేకపోతే ఎలా కావాలనేది పులుసుని మనం చూసుకొని దింపేసుకున్నాం. ఇప్పుడైతే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఓకే, స్టవ్ అయితే ఆఫ్ చేసాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే ఇంకోండి చేపల పులుసు అయితే అయిపోయింది. మనం అయితే దింపేసుకున్నాం. ఇదిగోండి వేడివేడి అన్నం పొగలు వస్తుంది, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి అయితే చేపల పులుసు అయిపోయింది. ఇప్పుడైతే మనం వేసుకొని తిందాం. ఓకేనా?
చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి అన్నం, వేడి వేడి చేపల పులుసు. ఇప్పుడైతే అన్నం వేసుకున్నాం, ఇప్పుడైతే కూర వేసుకుందాం అండి. తలకాయ చూడండి, చేప ఎంత బాగా ఉడికిందో, ఎంత బాగుందో. ఓకే, అయితే పులుసు పోసుకుందాం. వేడి వేడి అన్నం. ఓకే, ఇప్పుడైతే మనం ఓకే ఓకే అండి. వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మా ఛానల్ ఫాలో అవ్వండి. ఓకే, అందరూ లైక్ చేస్తారని కోరుకుంటున్నాను.